ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఇది మనది ఇది కాపుతాడు యొక్క కర్ర అయింది. ఓ గాడ్. ఈ కాపుతాడు కర్ర ఎండల నీకు ఒక వీడియో పెట్టినా కదా, ఆ రకంగా కాయ కనుక కాసి ఆ రకంగా కాయ కాస్తే ఈ నెల వరకు కూడా కళ్ళు పోకుండా ఇట్లా కళ్ళు పడుతుంటుంది. పరుపుదాడు కళ్ళు ఇది. ఇది ఇంకా మనం ఇంకా చాలా రోజులు తీసుకోవచ్చు. జస్ట్ ఇక ఇటు అయితే బయట పెట్టేసిన ఒక ఆల్రెడీ పోతా టైప్. నీకు వెళ్ళి ఎంతమంది గీసిన అది ఈ రకంగా బయట పెట్టి మరీ గీయచ్చు. ఇంకా నెల 2 నెలల వరకు మనం గీసుకునే అవకాశం ఉంటుంది. ఈ రకంగా కాయ కనుక మంచిగా లేపి గీస్తే ఎండలో కూడా ఈ లుట్టి మొత్తం ఫుల్ ప్యాక్ నిండేది. ఇప్పటికి కూడా బాటిల్, పెద్ద బాటిల్ కళ్ళు కొంచెం ఎక్కువనే పడ్డది. అంటే దరిదాపుగా ఈ కళ్ళు వచ్చేసి ఒక 4 సీసాలు అయితే ఇప్పుడు ఉన్నది. ఇంకా సాయంత్రం వరకు సీసా ఈజీగా పడుతుంది. అంటే ఒక రోజుకి వచ్చి ఎస్ నర వస్తుంది. అంటే పెద్ద బాటిల్ నర ఆ రకంగా పడుతుంది ఒక గోలకి. ఓకే.